హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అశ్విన్ అయితే షాపింగ్ పోయింది బయటికి. నన్ను అయితే ఇంట్లో ఉండమన్నది. ఆమె మీద అయితే ఇవాళ మందు ఫ్రాంక్ చేస్తాను. నేను ఏదో మందు తాగినట్టు ఫ్రాంక్ చేస్తాను, చూడండి ఆమె రియాక్షన్ చూద్దాం ఏం చేస్తుందో. ఓకేనా? ఆమెకైతే ఇప్పుడైతే ఫోన్ చేసి కనుక్కుంటాను ఏడుందో ఏందని. హలో.
హలో.
ఏడున్నావే?
నేనా గుట్ట కింద ఉన్నా.
ఎందుకు పోయినావు గుట్ట కిందకి?
ఏ అంజలికి టాప్స్ తెద్దామని పోయినా.
ఎంత టైం పడుతుంది?
అయిపోయింది, వచ్చేస్తా. గుట్ట కిందకి వెళ్ళి వస్తున్నా. ఆటో సినిమా కిందకి ఆటో ఎక్కుతున్నా.
అవునా, సరే సరే, జల్దీ రా, ఆకలి అవుతుంది నాకు.
సరే.
ఫ్రెండ్స్ వస్తుందంట. నేను అప్పటివరకు అయితే షాప్ పోయి అవి తెచ్చుకుంటాను. గ్లాసు, మిక్చరు, యాపిల్ జ్యూస్ తెచ్చుకొని అవి మీద ఫ్రాంక్ చేస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక తీసుకొని అయితే వచ్చిన. ఇక గ్లాసు, యాపిల్ జ్యూస్ ఇవన్నీ ముంగడ పెట్టుకొని కూర్చుంటా, చూద్దాం. ఒకటైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆమె రాకముందే ఇవన్నీ చేసుకోవాలి. మందులాగానే ఉంటుంది, ఆమె గుర్తుపట్టదు. ఫ్రెండ్స్ ఒకటైతే సరిపోతలేదు, ఇంకోటి పోసేస్తా. ఫ్రెండ్స్ చూడండి, సేమ్ మందులాగానే ఉంది. మనదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. Start the prank. Friends తీసుకుంటున్నాను. అబ్బా, ఈ జ్యూసు ఓకేనా? ఏదో అశ్విని మీద ఫ్రాంక్ చేయడానికే ఇది మాత్రం చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?
ఆమె వచ్చే వరకు అంతా ఇక ఈ మిక్చర్ అంతా ఇక్కడిక్కడ పడేస్తాను. మళ్ళీ ఆమె నమ్మాలంటే ఇవన్నీ కనిపించాల. ఇప్పుడు వచ్చే టైం అయినట్టుంది. ఆమె రాగానే నా యాక్షన్ చూడండి. వస్తున్నట్టుందేమో, సౌండ్ అయితే వస్తుంది గేట్ కాడ.
ఏయ్ ఓయ్, ఏంటిది
ఏంది?
ఏంటిది ఇది ఇంట్లో?
ఏమైంది?
ఆ? కథలు ఇప్పుడే మంచిగా ఫోన్ చేసినావు,
ఏమై? ఏ నీకేం తెలుసే, నీ వెనకాల మస్తు తాగుతా నేను.
ఏం నాటకాలు చేస్తున్నావు ఏంది ఇంట్లో? ఆ?
శుద్ధ పూస అనుకున్నా అవే.
మళ్ళా శుద్ధ పూసనే అనుకున్నా.
చూడు ఎట్లా తాగుతున్నా.
ఆ? తాగు, నేను వీడియో తీస్తున్నాను, తాగు, మీ డాడీకి చూపిస్తా, తాగు.
ఏ చెప్పుకప్ప, భయమా?
చూడు, ఇక వీడియో తీస్తున్నా నేను, చూడు.
ఏయ్ ఒర్రకు,
ఎంత శుద్ధ పూసనో అనుకున్నా నేను చూసి.
ఏయ్ పోయి నుంచి పో, ఒర్రకిడా
ఇల్లంతా ఎట్లా చేసిండు చూడు అయ్యా.
చేస్తా, తాగుతా, ఫుల్ తాగుతా నేను.
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు. చీ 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 చీ. అన్నం తింటున్నావు కదా, ఆకలేస్తుందని ఫోన్ చేసినావు కదా నువ్వు నాకు. పడుతున్నావు నువ్వు? ఏం మంది శీషేది?
తాగేసిన ఫుల్.
ఓవర్ యాక్షన్ చేయకలే ఫస్ట్ పైకి.
లేవనే పోటు.
ఏ మంచి మీద కప్పుతావు, కిందికి దిగుతున్నాడు ఇట్లా.
ఏ పోటు పో, అన్నం పెట్టలే ఒకటి.
లే అన్నం పెడతలే, అన్నం వండి పోయినా అని చెప్పినా కదా నీకు. లే.
ఏ పైసలు కావాలి నాకు, ఏ పైసలు.
ఉన్నాయి పైసలు నువ్వు ఇచ్చినావు నాకు.
ఇంకో మందు తెచ్చుకుంటా పోయి
కిందికి దిగు.
తినిపిరా. ఇది ఇంకో ఉంది కొద్దిగా.
ఏ.
ఏయ్ అది
పట్టు.
చికెన్ పెట్టు.
ఏ చికెన్ లేదు ఏం లేదు, పట్టు పట్లే.
ఏయ్ వద్దు నాకు చికెన్ కావాలి.
ఏ తిను తిను. బుద్ధవా కాదు.
ఏందా? ఓ
ఇక్కడ రా.
ఏయ్.
అయ్యా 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 అయ్యా. ఛీ. ఏ తింటావా తినవా? ఆ?
లేపు, తినిపి.
లేమండి. ఛీ, ఛీ. నేను వీడియో తీసి మీ డాడీకి చూపిస్తానా?
పెట్టు ఇక.
నేను పెట్టా.
పెట్టు.
పెట్టా నేను.
ఇగో. పెట్టు. ఆకలి అవుతుంది నాకు.
ఛీ. యా. ఛీ. ఏ కక్కినాడు చంపేస్తా.
గో.
ఏ, చీ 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 చీ.
ఏ.
చూడు, నీ పని మీ డాడీకి చెప్తా చూడు. నువ్వు ఈ తాయి అంత గలీజ్ చేస్తున్నావు చూడా.
ఏ. ఏ.
చీ. లే.
ఏ.
లే, నిమ్మకాయ నీళ్ళని తాగు, నిషేధిద్దలే.
ఆ? ఏడికి?
నిమ్మకాయ నీళ్ళు తెస్తా, కూర్చో.
ఆ.
నిమ్మకాయ ఉందా ఫ్రిడ్జ్లో?
ఏయ్, అన్నం పెట్టు.
ఏ అన్నం లేదు, సున్నం లేదు. నిమ్మకాయ నీళ్ళు తెస్తావు, కక్కకి అంత గలీజ్గా.
అన్నం పెట్టు. నిమ్మకాయ. పిచ్చి పట్టిందా?
మరి తాగి ఊరుకుంటా నీ అమ్మ.
అరే ఉట్టిదే అది.
ఏది ఉత్తిది?
ఈ మెంటల్ దానా అని.
ఏది ఉత్తిదే?
She she she. ఆడ కనిపిస్తలేదు ఆ కెమెరా.
ఏంటిది కెమెరా?
ఆడ చూడు ఇక.
ఏం చేసినావు కెమెరాని?
ఫ్రాంక్ చేసింది. అదేంది, యాపిల్ జ్యూస్ అది. She she. పిచ్చిదానా, నిమ్మకాయ జ్యూస్ తెస్తావు అనుకున్నా కదా నీ.
అయ్యా.
ఏదో నేను ఫ్రాంక్ చేద్దామంటే ఇదేంది?
నాకే తెలుసు, నువ్వు నిజంగా తాగినావు. వాసన ఇట్లా అట్లనే వచ్చినట్టు అయింది మళ్ళా.
ఫ్రెండ్స్, నిమ్మకాయ జ్యూస్ అనుకున్నా, చూడండి ఏం చేసిందో. Shirt shirt shirt.
ఏం చేసినావు?
మరి నాకేం తెలుసు మళ్ళా? అదే నేను అనుకుంటే ఫోన్ లో మంచి మాట్లాడిండు కదా అనేసి.
అయ్యో, ఏంది ఇది? మొత్తం నానిపోయింది ఫ్రెండ్స్.
మన తాయి నిషలు దిగుతుంది అంతే, నీళ్ళు వస్తాయి మళ్ళీ, అందుకే నీళ్ళు పోసి.
నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది.